హాయ్ అండి. బ్లౌజ్ మనం ఎంత సింపుల్గా స్టిచ్ చేయించుకున్నా కానీ పైపింగ్ వేస్తే చాలు కదండి, దానికి ఒక అఫీషియల్ లుక్ అనేది వస్తుంది కదా. సో ఈరోజు హ్యాండ్స్కి నార్మల్ ఫుట్తో పైపింగ్ ఎలా చేయాలో చూడండి. సో ఇక్కడ నేను హాఫ్ పట్టు క్లాత్ తీసుకున్నానండి. ఇది క్లాత్ స్టోర్స్లో అవైలబుల్గా ఉంటుంది. సో దీని కాస్ట్ వచ్చేసరికి వన్ మీటర్ హండ్రెడ్ రూపీస్ అలా ఉంటుందండి. సో ఇక్కడ మనం హ్యాండ్స్కి పైపింగ్ వేస్తున్నాం కాబట్టి మనం స్ట్రైట్ పీస్ అయినా క్రాస్ పీస్ అయినా తీసుకోవచ్చండి. అదే నెక్ అయితే ఖచ్చితంగా మనం క్రాస్ పీసే తీసుకోవాలి. ఇక్కడ నేను ఒకటి పావు ఇంచుతో పీస్ తీసుకున్నానండి, స్ట్రైట్ పీస్ తీసుకున్నా. సో మనం పావు ఇంచుతో ఇలా స్టిచ్ వేసుకోవాలండి చివరి వరకు. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. మన ఛానల్ ఎవరైనా న్యూగా చూస్తున్న వాళ్ళు అయి ఉంటే ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో లైక్ కూడా చేయండి. ఇప్పుడు స్టిచ్ వేసిన పీస్ ఉంది కదండి, దాన్ని మనం హ్యాండ్కి జాయిన్ చేయాలి. పావు ఇంచుతో మనం స్టిచ్ వేసింది పైకి కనబడేలా పెట్టండి. పావు ఇంచుతో స్టిచ్ వేస్తూ ఆ పీస్ని మనం హ్యాండ్కి జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేశాక అలా కట్స్ ఇవ్వండి, ఎందుకంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఇక్కడ నేను ట్వెల్వ్ నెంబర్ సైజ్ థ్రెడ్ తీసుకున్నానండి. మనం థ్రెడ్ని పీస్లో పెట్టి అలా ఫోల్డ్ చేసి స్లోగా మనం స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను నార్మల్ ఫుట్తోనే స్టిచ్ వేస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. కొంచెం కొంచెం ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేస్తూ వేయండి, ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ట్వెల్వ్ నెంబర్ సైజ్ తీసుకోండి, ఇంకా ఫోర్టీన్ కూడా ఉంటుంది. కాకపోతే వేయొచ్చు, కానీ మనం నార్మల్ ఫుట్ని మరలా అడ్జస్ట్ చేసుకోవాలి. అదే ఈ నెంబర్ సైజ్ తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది నార్మల్ ఫుట్లో. చూస్తున్నారు కదండి, నేను కొద్ది కొద్దిగా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటున్నాను. మీరు కూడా అలా చేయండి. బిగినర్స్ అయినా కానీ ఫినిషింగ్ నీట్గా వస్తుంది. కొంచెం సన్నగా కనపడినా కానీ ఫినిషింగ్ అయితే నీట్గా వస్తుందండి. ప్రజెంట్ నేను ఈ వీడియోలో హ్యాండ్స్కి స్టిచ్ చేస్తున్నానండి. ఎవరికైనా కానీ నెక్ కూడా వేసే వీడియో కావాలంటే కామెంట్ చేయండి, నేను నెక్ కూడా పైపింగ్ వేస్తూ వీడియో షేర్ చేస్తాను.
చూడండి, నేను స్టిచ్ వేసాక ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో. సో మీరు బిగినర్స్ అయినా కూడా కంగారు పడకండి, నార్మల్ ఫుడ్తో అయినా కానీ మనం నీట్గా ఫినిషింగ్ ఇవ్వచ్చు. సో ఇంకా పైపింగ్ వేసేసాక సో నేను బ్యాక్ సైడ్ కూడా తిప్పి స్టిచ్ వేసుకున్నానండి. చూసారు కదండి, హ్యాండ్కి పెట్టి చూస్తే ఎంత నీట్గా ఉందో.